Hi hello welcome to Navata T V. నేను మీ భావని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలని, విశ్లేషణని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పేపర్ చూద్దాం. ఈనాడు పేపర్లో హైడ్రోజన్ రైలు గురించి ఒక కథనం వెలువడింది. ఇక్కడ హర్యానాలోనే త్వరలో ప్రారంభమవుతుంది. భారత్లో మొట్టమొదటిసారిగా హైడ్రోజన్తో నడిచే రైలును ప్రారంభించేందుకు హర్యానా అయితే సిద్ధమైంది. ఉత్తర రైల్వే ఆధ్వర్యంలో రూపొందినటువంటి ఈ రైలు జీంద్ సోనీపత్ మధ్య పరుగులు తీనుంది. ఈ రైలుకు ఇంధనం అందించడానికి జింద్లో హైడ్రోజన్ ప్లాంట్ ను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. అయితే దీని సామర్థ్యం అంటే మూడు వేల కిలోగ్రాములు లెవెన్ కేబీల కేవీల విద్యుత్ సరఫరాను ఈ ప్లాంట్ కు అందిస్తారు. తద్వారా అది నిరంతరాయంగా రైలుకు ఇంధనాన్ని కూడా సమకూరుస్తుంది. అయితే ఈ ప్రాజెక్టును సమీక్షించేందుకు హర్యానా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అనురాగ్ రస్తోగి దక్షిణ హర్యానా బిజ్లీ వితరణ్ నిగమ్ అంటే డిహెచ్బివిఎన్ కు చెందిన అధికారులతో సమావేశమయ్యారు. ప్రస్తుతం చివరి దశల పనులు కొనసాగుతుండగా త్వరలోనే దీన్ని దీన్ని ప్రారంభించనున్నారు. యూపీలోని రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది తొమ్మిది కోట్ల రూపాయ కోట్ల ఓట్ల తొలగింపంట సవరించిన ముసాయిదా జాబితా విడుదల. ఇక ఉత్తరప్రదేశ్లోని ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ఎస్ఐఆర్ అనంతరం ఓటరు ముసాయిదా జాబితాను ప్రధాన ఎన్నికల అధికారి సిఇఓ నవదీప్ రినావా మంగళవారం విడుదల చేశారు. అయితే మొత్తం పన్నెండు పాయింట్ ఐదు ఐదు కోట్ల మందిని ముసాయిదా ఓటర్ల జాబితాలో చేర్చారు. రెండు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు ఆ ఓటర్లను జాబితా నుంచి తొలగించారు. అలాగే ఓటర్ల పేర్లు లేకపోయినా తప్పిదాలున్న ఆన్లైన్ వేదికగా అభ్యంతరాలు తెలిపేందుకు నెల రోజులు అంటే ఫిబ్రవరి ఆరు వరకు కూడా గడువు కల్పించారు. అభ్యంతరాలు పరిష్కరించిన తర్వాత ఎస్ఐఆర్ తుది జాబితా మార్చి ఆరును విడుదల చేయనున్నట్లు నవదీప్ వెల్లడించారు. అయితే ఎస్ఐఆర్ కు ముందు రాష్ట్రంలో పదిహేను పాయింట్ నాలుగు నాలుగు కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. తొలగించిన ఓట్లలో రెండు పాయింట్ ఐదు ఏడు కోట్ల మంది సంబంధిత చిరునామాలో లేరని వెల్లడైంది. నలభై ఆరు పాయింట్ రెండు మూడు లక్షల మంది మరణించగా ఇరవై ఐదు పాయింట్ రెండు ఏడు లక్షల మందికి ఒకటి కంటే ఎక్కువ ప్రాంతాల్లో ఓటు హక్కు ఉందని నవదీప్ తెలిపారు. మరి ఈ ముసాయిదా జాబితాను సమాజ్వాదీ పార్టీతో సహా వివిధ ప్రతిపక్షాలు తీవ్రంగా ఖండించాయి. ఓటర్ల కోపం తీవ్ర స్థాయికి చేరకముందే జాబితాను సవరించాలని ఈసీని అఖిలేష్ యాదవ్ హెచ్చరించారు. ఇక హిల్డ్ పై రాజీ పడే ప్రసక్తే లేదంటున్నారు. హిల్డ్ పాలసీ ప్రకటించగానే భూములు అమ్మకానికి పెట్టి ఐదు లక్షల రూ ఐదు లక్షల కోట్ల రూపాయలు కుంభకోణం చేస్తున్నారంటూ ప్రధాన ప్రతిపక్షం అయితే ఆరోపిస్తుంది. అయితే ఆరోపించిన వారు మాత్రం వాకౌట్ చేసి వెళ్లారు. అలాగే సభ నుంచి పారిపోయి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని భట్టి విక్రమార్క అన్నారు. అయితే ఇది దావోస్ ఒప్పందాల్లో అరవై శాతం కూడా కార్యరూపం దాల్చిందంటున్నారు మంత్రి శ్రీధర్ బాబు. మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ అసాధ్యం కాదని అంటున్నారు. అయితే దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే హిల్డ్ గురించి ప్రతిపక్షాలు కోరితే విచారణకు సిద్ధం. రెండు వందల రెండు వేల పద్నాలుగు నుంచి హిల్ట్ పాలసీ వరకు ఏ ఏజెన్సీతోనైనా దర్యాప్తు చేయిస్తాం. శాసనసభలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడారు. అయితే సభ నిరవధిక వాయిదా కూడా పడడం జరిగింది. అయితే హైదరాబాద్ మహానగరంలో కాలుష్యకారక పరిశ్రమల్ని ఓఆర్ఆర్ బయటకి ఆ, తరలించే విషయంలో ఎలాంటి అసమానతలకు తావులేదని ఉప ముఖ్యమంత్రి మళ్ళీ మల్లు భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. హిల్డ్ పాలసీ విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని ఆయన ప్రసంగించారు. అయితే శాసనసభలో మంగళవారం తెలంగాణ రైజింగ్ హిల్ట్ పాలసీలపై చర్చ సందర్భంగా ఆయన మాట్లాడారు. అయితే ఓఆర్ఆర్ చుట్టూ ఎనిమిది వందల నలభై రెండు ఎకరాల పారిశ్రామిక భూముల్ని ఇప్పటికే సేకరించామని, మరో పదివేల ఎకరాలకు పైగా అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు కూడా వెల్లడించారు. హిల్ట్ పాలసీ విషయంలో ప్రతిపక్షాలు ఏవైనా కానీ ప్రభుత్వానికి లేఖ రాస్తే ఎలాంటి విచారణకైనా సిద్ధమన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి హిల్ట్ పాలసీ వరకు ఏ ఏజెన్సీతోనైనా విచారణ జరిపిస్తామని కూడా స్పష్టం చేశారు. ఒక్కో అవార్డుకు ఆరుగురు ఆశావహుల ఎంపిక జరిగింది. ఇక మున్సిపల్ ఎన్నికల్లో మెజారిటీ సీట్ల సాధనకు కాంగ్రెస్ ప్రణాళికలను అయితే సిద్ధం చేసింది. బలమైన అభ్యర్థుల కోసం క్షేత్రస్థాయి సర్వే, సీఎం రేవంత్ రెడ్డితో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ భేటీ. ఇక కీలక అంశాలపైన కూడా చర్చలు చేశారు. ఇక నిజామాబాద్ జిల్లాకు ఇంటిగ్రేటెడ్ పాఠశాల కళాశాల మంజూరు చేయాలంటూ సీఎం రేవంత్ రెడ్డికి వినతి పత్రం అందజేస్తున్నారు మహేష్ కుమార్ గౌడ్, అలాగే సూర్యనారాయణ గుప్తా. ఇక పంతొమ్మిది నుంచి సీఎం రేవంత్ దావోస్ పర్యటన ఉంటుంది. ఇక ఆసుపత్రికి తీసుకెళ్లి ఆయు తీశాడు, ఇద్దరు పిల్లలకు ఊరేసి తండ్రి ఆత్మహత్య, నారాయణపేట జిల్లాలో దారుణం. ఇక కవిత రాజీనామాకు మండలి చైర్మన్ ఆమోదం తెలిపింది. ఇక వంట చేయకపోవడం క్రూరత్వం కాదు, ఈ కారణంగా విడాకులు కుదరవంటూ భర్త అప్పీల్ను కొట్టివేసింది హైకోర్టు. శాస్త్రీయంగా జిల్లాల పునర్వ్యవస్థీకరణ మంత్రి మండలి శాసనసభ ఆమోదంతో చేస్తామంటూ మంత్రి పొంగులేటి వ్యాఖ్యానించారు. ఇక రోడ్లపై దారి తప్పొద్దు, రహదారులు వాహనాల కోసమే కాదు అవి అందరి కోసమని గుర్తిస్తే ప్రమాదాలు తగ్గుతాయి. ఇక రోడ్ ఇంజనీరింగ్ ఆధునిక నిఘాతో సురక్షిత ప్రయాణాలు సాధ్యమే. ఇందులో చూసుకున్నట్లే రహదారులు వాహనాలు రాకపోకలు మాత్రమే కాదు, అందరి భద్రత కోసం ఉండాలి. ప్రమాదాల ప్రమాదాలకు వివిధ కారణాలున్న అతివేగం ఎక్కువ మందిని బలి తీసుకుంటోంది. ఇక రోడ్ ఇంజనీరింగ్ సాంకేతికతతో కూడిన నిరంతర నిఘా ఉన్న చోట వాహనదారులు వేగ పరిమితులు పాటిస్తూ హెల్మెట్లు, సీట్ బెల్ట్లు ధరిస్తారు. ఇక పర్యవేక్షణ బలంగా బలహీనంగా ఉంటే బాగున్న రోడ్లపైన ప్రమాదాలు పెరుగుతాయి. రహదారి భద్రత ప్రభుత్వ బాధ్యత మాత్రమే కాదు, ప్రతి పౌరుడి సామాజిక బాధ్యత అని ఐఐటి ఖరగ్పూర్ ఆచార్యులు భార్గవ్ మైత్రా అన్నారు. ఇక రోడ్ సేఫ్టీ నెట్వర్క్ సభ్యుడిగా కూడా ఉన్న ఆయన ఉన్న మైత్రతో ముఖాముఖి వివరాలు అయితే అందించారు.
ఇంకా యూజీ కోసం యుఎస్ అమెరికాలో అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులపై భారతీయ విద్యార్థుల ఆసక్తి ఓపెన్ డోర్స్ నివేదికలో వెల్లడి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారత్ పై టారిఫ్ల మోత మోగించిన ఆ దేశంతో ఈ మధ్య కాలంలో సంబంధాలు కాస్త క్షీణించిన ఇప్పటికీ చదువుల కోసం అమెరికా వైపే చూసే యంగ్స్టానీల సంఖ్య తగ్గడం లేదు. అయితే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఇరవై ఏడు పాయింట్ ఐదు ఐదు వందల నలభై ఐదు మంది, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది. అంటే అధికంగా విద్యార్థులు ఎక్కువగా ఏ ఏ సంవత్సరంలో ఎంతమంది అత్యధికంగా విద్య కోసం అంటే ఎడ్యుకేషన్ గురించి వెళ్తున్నారో ఆ ఆ లెక్క ఇది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ముప్పై ఆరు వేల యాభై మూడు మంది అక్కడ విద్యా సంస్థల్లో డిగ్రీ అండర్ గ్రాడ్యుయేట్ యూజీలో చేరగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆ సంఖ్య నలభై అంటే నాలుగు వేల నూట ముప్పై ఐదుకి చేరింది. ఇంకా అక్కడికి వెళ్ళిన విద్యార్థుల్లో నలభై మూడు పాయింట్ నలభై శాతం మంది కంప్యూటర్ సైన్స్ కోర్సులో చేరడం విశేషం. ఇరవై రెండు శాతం మంది ఇంజనీరింగ్, రెండు పాయింట్ అరవై శాతం మంది మాత్రమే సోషల్ సైన్స్లలో ప్రవేశం పొందారు. ఇక అత్యధికంగా నలభై నాలుగు పాయింట్ నాలుగు సున్నా శాతం మంది ఇరాన్ విద్యార్థులు ఇంజనీరింగ్ లో చేరారు. అమెరికా అంతర్జాతీయ విద్యార్థుల చదువులపై ఇటీవల విడుదలైన open doors two thousand twenty five నివేదిక ఈ ఆసక్తికర అంశాలను వెల్లడించింది. ఇక సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథ్స్ అంటే స్టెమ్ కోర్సుల్లో ఆసియా విద్యార్థులే అత్యధికంగా ప్రవేశాలు పొందుతున్నట్లు, ఐరోపా విద్యార్థులు ఎక్కువ ఒత్తిడి లేని కోర్సులు ఎంచుకుంటున్నారని world wide education and careers M D U Venkateswara Reddy తెలిపారు. ఇక హన్మకొండలో పోలీసుల పోలీస్ వడ్డీల దందా, స్థానికంగా నాలుగు నుంచి ఐదు రూపాయల వడ్డీకి అప్పులు, ముక్కుపిండి వసూళ్లు, అప్పు తీర్చిన ఓ కుటుంబంపై దౌర్జన్యం, ఇంటికి తాళం వేసి దాడి చేయడం జరిగింది. ఇక వడ్డీ చెల్లించడం లేదని ఒక కుటుంబంపై హెడ్ కానిస్టేబుల్ దౌర్జన్యం చేశాడు. డబ్బులు తీసుకున్న వారి ఇంటికి తాళం వేశాడు. అంతటితో ఆగక ఆ కుటుంబ సభ్యులపై దూషణలు, దాడికి ఆ దిగాడు. ఇక హన్మకొండలో సోమవారం జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సుబేదారి సిఐ రంజిత్ బాధిత కుటుంబ సభ్యులు తెలిపిన ఈ ఈ వివరాలు ఇవి. ఇక ఢిల్లీలో తీవ్ర కాలుష్య నేపథ్యంలో ముఖానికి మాస్కులు ధరించి అసెంబ్లీకి చేరుకున్న ఆప్ ఎమ్మెల్యేలు. గ్యాస్ చాంబర్ల ఢిల్లీ వాయు కాలుష్యంతో కూనరిల్లుతున్న దేశ రాజధాని. ఇక ఆస్తమా, న్యూమోనియా రోగులకు నిత్యం నరకం. శ్వాస సమస్యలతో ఆసుపత్రులకు పెద్ద ఎత్తున ప్రజలు. పొగమంచుతో విమానాల రాకపోకలు ఆలస్యం, వాహనాలు, పారిశ్రామిక ఉద్గారాలు, నిర్మాణ ధూళి, అలాగే సమీప రాష్ట్రాల్లో పంట వ్యర్థాల దహనమే కారణాలు. ఇక బీజింగ్ లో పాతికేళ్ల క్రితం ఇదే సమస్యతో ఇబ్బందులు, చైనా సర్కార్ చర్యతో పదేళ్లలో పరిస్థితి మెరుగు, అవే విధానాలను ఢిల్లీలోనూ పాటించాలని నిపుణులు అంటున్నారు. ఇక ప్రజలకు కార్ సామాజిక హోదాగా మారింది. ఢిల్లీ కాలుష్యంపై విచారణ విచారణలో సీజేఐ వ్యాఖ్యలు. ఇక రెండు అడుగుల దూరంలో ఏముందో కనిపించినంత దట్టంగా కమ్మేసిన పొగమంచు, గాలిలో ప్రమాణాలకు మించి ప్రమాదకరమైనటువంటి విష వాయువులు, పులిమేద పుట్రల ఇంటా బయట అణువణువున వ్యాపించి ఉన్న మొండి బ్యాక్టీరియా. ఇది దేశ రాజధాని ఢిల్లీ ప్రస్తుత పరిస్థితి. అప్పుడెప్పుడో రెండో ప్రపంచ యుద్ధ సమయంలో యూదులను చంపేందుకు నాజీని అంతా వాడినటువంటి ఏవైతే మిసైల్స్ ఇవన్నీ ఉన్నాయో సేమ్ ఆ ఆ విధంగానే ఇక్కడ కూడా వాయు కాలుష్యం అనేటువంటిది జరుగుతుంది. అందులో ఢిల్లీలో దేశ రాజధానిలో ఎక్కువగా ఉండడం గమనార్హం. ఇక సోనియాకైతే అస్వస్థత నెలకొంది, శ్వాసకోశ సమస్యలతో ఢిల్లీలో ఆసుపత్రిలో చేరిందంట ఆమె. ఇక ఇప్పటికే కాలుష్యం పెరిగిపోతుంది. నగరం నుంచి పరిశ్రమలు తరలించకపోతే చారిత్రాత్మక తప్పిదం అవుతుంది. ప్రతి ఇల్లు ఆసుపత్రిలో మారిపోతుంది. భవిష్యత్ తరాల ఆరోగ్యం కోసం హిల్డ్ అత్యంత పారదర్శకంగా ఈ విధానం శాసనసభలో హిల్ట్ పాలసీని ప్రవేశపెట్టిన మంత్రి శ్రీధర్ బాబు. హిల్ట్ పాలసీతో పదివేల ఏడు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయల ఆదాయం. హైదరాబాద్ ను రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ఈ విధానం అని బట్టి. అలాగే తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంట్ లో డాక్యుమెంట్ ను సభలో ప్రవేశపెట్టారు డిప్యూటీ సీఎం. ఈవీల కొనుగోలులో ప్రభుత్వ ఉద్యోగులకు ఇరవై శాతం రాయితీ, ఎమ్మెల్యేలు విధిగా ఈవీలే వాడాలని శాసనసభలో మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. హైదరాబాద్ లోని తెలంగాణ జాగృతి కార్యాలయానికి తరలివచ్చిన అభిమానులతో కవిత. ఇక తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడే పార్టీ కావాలంటూ సామాజిక తెలంగాణకై కలిసి నడుద్దాం. ఆ జాగృతి విస్తృత స్థాయి సమావేశంలో కవిత. అలాగే రాజకీయ పార్టీ ఏర్పాటు దిశగా అడుగులు, ఎమ్మెల్సీ కవిత రాజీనామాకు ఆమోదం. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత రాజకీయ పార్టీ ఏర్పాటుకు సన్నద్ధమవుతున్నారు. పార్టీ భవిష్యత్ కార్యాచరణను రూపొందించేందుకు కమిటీల ఏర్పాటు, ప్రజా సమస్యలను గుర్తించి వాటిని పరిష్కరించే దిశగా కార్యాచరణ అయితే సిద్ధం చేసుకోవాలని భావిస్తున్నారు. ఇందులో భాగంగా ఆమె మంగళవారం బంజారా హిల్స్ లోని తెలంగాణ జాగృతి విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం నిర్వహించి పలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇక రాహుల్ గాంధీ హౌగడ్ అంటూ రేవంత్ అనే హౌగడ్ని మన మీదకి వదిలాడు. ఈ తప్పునకు ఆయన్ను నడి బజార్లో ఉరి తీయాలంటూ తెలంగాణ తెచ్చినందుకు కేసీఆర్ ను ఉరితీస్తారా? రేవంత్ కరిసేలా ఉన్నాడు, ఇంట్లోనే కట్టేయాలని గీతమ్మకు చెబుతున్నామంటూ కేటీఆర్ వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో వరంగల్, అశోక్ నగర్ సభల్లో తప్పుడు హామీలు ఇచ్చి మోసం చేసిన రాహుల్ గాంధీ అనే హౌగడిని నడి బజార్లో ఉరి తీయాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యానించారు. ఇక కేసీఆర్ ను ఉరి తీయాలని రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారని ఆయన ఎందుకు ఉరి తీయాలి? ఆ చావు నోట్లో తలపెట్టి తెలంగాణ తెచ్చినందుక, రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, కేసీఆర్ కిట్ ఇచ్చినందుక అని చెప్పేసి అని చెప్పి ఇక జనగాంలో సర్పంచ్ అభినందన సభలో మాట్లాడుతున్నారు కేటీఆర్.
ఇక క్విక్ కామర్స్ లో ఐదు వేల ఉద్యోగాలు, ఇన్స్టామార్ట్ స్కిల్ వర్సిటీ మధ్య ఒప్పందం. Quick commerce platform Instamart, Young India Skill University సంయుక్తంగా యువతకు క్విక్ కామర్స్ రంగంలో ఉద్యోగాలకు నైపుణ్యాలు అందించే ప్రత్యేక అకాడమిక్ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నాయి. ఈ మేరకు skill varsity V C Subbarao, Swiggy limited chief human resources officer Girish Menon అవగాహన ఒప్పందంపై సంతకాలు చేశారు. ఇందులో భాగంగా ఐదు వేల మందికి పైగా యువతకు శిక్షణ ఇస్తారు. క్విక్ కామర్స్ రంగంలో కీలకమైనటువంటి డార్క్ స్టోర్ ఆపరేషన్లు, సరఫరా గొలుసు, అలాగే నిర్వహణ, కస్టమర్ సర్వీస్, సేవా స్థాయి ఆధారిత సేవల అందజేత, అలాగే రిటైల్ లాజిస్టిక్స్ లో ఉద్భవిస్తున్న కొత్త ధోరణులపై శిక్షణ ఇస్తారు. అనంతరం స్టోర్ మేనేజర్, ట్రైనీ వంటి ఉద్యోగాల అవకాశాలు కూడా కల్పిస్తారు. ఇక Falcon group M D Amardeep arrest అయ్యారు. ఏడు వందల తొంభై రెండు కోట్ల రూపాయల స్కామ్ లో నిందితుడు విదేశాలకు సొంత జెట్లో పరారీ. సిఐడి లుక్అవుట్ నోటీస్ పోలీ జారీ. ఇక ముంబైలో పట్టుబడ్డ అమర్దీప్ అయితే నేటి పరిస్థితికి కేంద్ర కమిటీ వైఫల్యమే కారణమంటూ సకాలంలో సరైన నిర్ణయాలు తీసుకోలేదు. అయితే గజపతి గణపతి తిరుపతి ఎక్కడున్నారో తెలియదు, నేను లొంగిపోలేదంటూ పోలీసులు పట్టుకున్నారంటూ ఆంధ్రజ్యోతితో బడ్సే దేవ మాట్లాడుతున్నారు. ఇక పొగిడే వారి కోసం జిల్లాలో ఏర్పాటు చేసిన కేసీఆర్ అశాస్త్రీయంగా ఉన్న కొత్త జిల్లాలు మండలాల ఏర్పాటుపై పునఃసమీక్ష చేస్తాం. ఒకే గొడుగు కిందకు రెవెన్యూ స్టాంప్స్ సర్వే విభాగాలని చెప్పి మంత్రి పొంగులేటి. ఇక బంగ్లాదేశ్ లో హిందూ వ్యాపారి హత్య, రాత్రి వేళ దుకాణం మూసి ఇంటికి వెళ్తుండగా దాడి చేసిన దుండగులు. డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు కూడా ఏడుగురు హిందువులు బలయ్యారంట. నమస్తే తెలంగాణలో కూడా చిందులు తొక్కిన కాంగ్రెస్ నేతలు సీఎంకి చెప్పిన బిల్లు రాలేదంటూ మన ఊరి మనబడికి మూడు వందల అరవై కోట్ల రూపాయల బకాయిలున్నాయి. అయితే సర్కారు తీరుపై మండలి చైర్మన్ గుత్తా అసహనం వ్యక్తం చేశారు. ఇంకా చిన్న చిన్న కాంట్రాక్టర్లు లక్షలకు లక్షల అప్పులు చేసి పనులు చేస్తే బిల్లులు సకాలంలో రాకుండా వారి పరిస్థితి ఏంటంటూ సీఎం డిప్యూటీ సీఎం కు చెప్పిన పరిస్థితి మారలేదంటే ఇంకెవరితో మొరపెట్టుకోవాలి, ఎంత దయనీయమైన స్థితి ఉంటుందా అంటున్నారు. అయితే అందరికీ కొలువులు ఇవ్వలేమ ఇవ్వలేమని ప్రభుత్వ రంగంలో ఉపాధి కావాలంటే కుదరదు. నిరుద్యోగుల ఆశలపై నీళ్లు చల్లిన మంత్రి దుద్దిళ్ల రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు అందరికీ ప్రభుత్వ కొలువులు ఇవ్వాలంటే కుదరదు. రాష్ట్రంలో ప్రస్తుతం వేల సంఖ్యలో గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు ఉన్నారు. అందరికీ ప్రభుత్వ రంగంలో ఉపాధి కల్పించాలంటే ఎలా సాధ్యం అంటున్నారు. అలాగే యూరియా అవస్థ కూడా ఆ నిజమే, ఎట్టకేలకు అంగీకరించారు మంత్రి తుమ్మల. అసెంబ్లీలో నమస్తే తెలంగాణ కథనం ప్రస్తావన. వానాకాలంలో యూరియా కొరతతో ఇబ్బందులు పడిన మాట వాస్తవమే. అయితే యాసంగికి చర్యలు తీసుకో తీసుకుందాం. డిసెంబర్ లో మూడు లక్షల టన్నులు అమ్మాల్సి ఉంటే నాలుగు లక్షల టన్నులకు పైగా అమ్ముడైంది. ఏడాదికి యూరియా ఒకేసారి కొనడం వల్ల ఈ సమస్య తలెత్తింది అంటున్నారు.
ఇక తాజ్ బంజారాపై ఫిర్యాదు చేస్తే చర్యలు లేవు, గుండ్ల చెరువు ఆక్రమణలపై దానం ఆవేదన. అదే నా నియోజకవర్గంలోని గుండ్ల చెరువు పక్కనే తాజ్ బంజారా హోటల్ యజమాని ముప్పై ఫీట్ల చెరువు లోపలికి చొచ్చుకువచ్చి గోడ కట్టి కట్టాడంట. అయితే హైడ్రాకు ఫిర్యాదు చేసినా కానీ ఇప్పటి వరకు కూడా చర్యలు ఏవి తీసుకోలేదు. మరి ఈ మాట చెప్పేందుకు కూడా బాధగా ఉందంటున్నారు ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే. ఇక రంగారెడ్డి జిల్లా మార్పును ప్రజలు ఒప్పుకోరు, కవిత కాంగ్రెస్ లో చేరొచ్చంటే ఎమ్మెల్యే మల్రెడ్డి మాట్లాడారు. ఇక రంగారెడ్డి జిల్లా సగం అర్బన్ సగం రూరల్ ప్రాంతంగా ఉండి సుమారు రెండు కోట్ల మంది నివసిస్తున్నారు. ఎన్ని మున్సిపాలిటీలనైనా గ్రేటర్లో కలుపుకోవచ్చు, కానీ జిల్లా స్వరూపాన్ని మార్చవద్దంటూ జిల్లా పేరు మార్చినా ప్రజలు ఒప్పుకోరంటున్నారు. ఇక రంగారెడ్డికి అన్యాయం, భూములు అమ్ముడే తప్ప జిల్లాలకు నిధులు ఇయ్యరు, ప్రజలకు జవాబు చెప్పలేకపోతున్నారు పట్నం అంటున్నారు. ఇక రంగారెడ్డి జిల్లాలోని భూములను అమ్ముతూ జిల్లా అభివృద్ధికి మాత్రం నిధులిస్తలేరు, ఇది జిల్లాలకు అన్యాయం చేయడమే. మరి ఈ వివక్షపై ప్రజలు ప్రశ్నిస్తే జవాబు చెప్పలేకపోతున్నామంటూ నిధులు ఇవ్వకుంటే ప్రజల నుంచి ఉద్యమం తప్పదంటున్నారు. ఇక కోవట్ల భయంతో ప్రమాణం చేయిస్తున్న మైనంపల్లి కొత్త సర్పంచ్లు నాయకులకు షాక్. ఇంటికి వచ్చిన వారికి పసుపు కలిపిన బియ్యం చేతుల్లో పెడుతున్న కాంగ్రెస్ నేత హరీష్ రావు కోవట్లం కాదంటూ ప్రమాణం చేయాల్సిందిగా ఒత్తిడి, ఆయనకి ఇది అలవాటైందన్న అనుచరులు. ఇక జీఎస్టీ ఎగవేత కేసులో కాంగ్రెస్ నేత అరెస్ట్, ఇరవై ఎనిమిది పాయింట్ రెండు నాలుగు కోట్ల రూపాయలు ఎగవేశారు. ఆ కాంగ్రెస్ బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సునీల్ అరెస్ట్ చేశారు. ఇక trillion lead factory limited M D Chetan కూడా అరెస్ట్ అయ్యారు. ఇక వచ్చే నెలలో మున్సిపల్స్ పదిన ఓటర్ల తుది జాబితా విడుదల, పదకొండున షెడ్యూల్, ఇరవై తొమ్మిదిన నోటిఫికేషన్, ఫిబ్రవరిలో ఒకే విడతలో పోలింగ్, ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి ఇంటర్ పరీక్షలు, ఈ లోపు పూర్తయ్యేలా సర్కార్ కసరత్తు చేస్తుంది. ఆదాబ్లో చూసుకున్నట్లయితే ఇక ఆస్కీ బాత్ లో నూనె బాలరాజ్ గారు రాశారు. ఇది ఆస్కీ బాత్ మండలిలో కల్వకుంట్ల కవిత కన్నీటి ప్రసంగం, కరిగిపోయిన తెలంగాణ మహిళా లోకం, పది సంవత్సరాల కాలం ఎందుకు మౌనం, ఇప్పుడెందుకు ఎంతటి భావోద్వేగం, తనకు అన్యాయం జరిగిందనా, రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరిగిందనా, ఇదంతా ఒక నాటకమని ఒక వర్గం అంటుంటే దీని వెనుక ఒక నిగూఢం దాగుందని మరో వర్గం. ఒకవేళ కవిత రాజీనామా చేస్తే అజారుద్దీన్ కు లైన్ క్లియర్ అవుతుందని కొందరు పెద్దలు ఆడిస్తున్న మండలి బొమ్మలాట అని విశ్లేషకుల అంచనా. నిజమే అనిపిస్తోంది. ఎందుకంటే మండలి చరిత్రలో ఏ పార్టీకి చెందని ఒక మెంబర్ కు ఇంతసేపు మాట్లాడే అవకాశం కల్పించడం నిజంగా వండరే. అయితే అటు బీఆర్ఎస్ పరువు తీయడం, ఇటు సొంత లాభం చూసుకోవడం కూడా పెద్ద ప్లాన్ అని చెప్పేసి అని చెప్పి ఈరోజు ఆస్కీ బాత్ లో అయితే ఇక దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తామంటూ మూడు ట్రిలియన్ డాలర్ల లక్ష్యం రెండు వేల నలభై ఏడు నాటికి పూర్తి చేస్తాం, అందుకు అనుగుణంగా పెట్టుబడులకు ప్రోత్సాహం మండలిలో వెల్లడించిన మంత్రి శ్రీధర్ బాబు. కాలుష్యరహితంగా హైదరాబాద్ తీర్చిదిద్దుతా, హిల్ట్ పాలసీపై చర్చ చర్చపై అసెంబ్లీలో మంత్రి వెల్లడి.
ఇక Telangana rising two thousand forty seven ఒక దిక్సూచి లాంటిదంటూ కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా మార్చాలన్నదే ధ్యేయం అంటూ బట్టి మాట్లాడుతున్నారు. ఇక క్యూర్, ప్యూర్, రేర్ అనే మూడంచెల విధానం ప్రవేశపెట్టాము. ఆ, ఇది రాజకీయ ప్రణాళిక కాదు, ప్రభుత్వ నివేదిక కాదు, మన పిల్లల భవిష్యత్తుకు నిర్దేశించినటువంటి ఒక మార్గం అని కూడా ఆయన అసెంబ్లీలో మాట్లాడుతున్నారు. ఇక రాష్ట్రాన్ని మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చడమే లక్ష్యంగా ఆ, పెట్టుకున్నారు. అయితే అభివృద్ధి అంటే కేవలం హైదరాబాద్ మాత్రమే కాదు, రాష్ట్రంలో మారుమూల ప్రాంతాలకు తగిన ఫలాలు అందాలని అసెంబ్లీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు. ఇక ఈవీ పాలసీ అమలు, కాలుష్య నివారణకు చర్యలు తీసుకుంటున్నాం, ప్రత్యేక ప్రోత్సాహకాలతో ఎలక్ట్రిక్ వాహనాలు, ఈవీ వాహనాల ఛార్జింగ్ స్టేషన్లు పెంచుతామంటూ అసెంబ్లీ వేదికగా మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడి. ఇక ఈవీ వాహనాల బ్యాటరీల సామర్థ్యం పెంపునకు కంపెనీలు చర్యలు చేపట్టాయని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఈవీ పాలసీ కింద తయారీదారులు, డీలర్లతో భేటీ ఏర్పాటు చేశామని అన్నారు. ఈవీ వాహనాల ఛార్జింగ్ స్టేషన్ల సంఖ్య పెంపునకు చర్యలు ఉంటాయన్నారు. ఇక మంగళవారం ఆయన శాసనసభలో ప్రసంగించారు. ఈవీ వాహనాల రాయితీ అమలుతో తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఆ, మిగులుతుందని కూడా ఆయన అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు. ఇక తెలంగాణ తెచ్చిన మొనగాడు కేసీఆర్ అంటూ రియల్ ఎస్టేట్ బ్రోకర్ రేవంత్ రెడ్డి, కేసీఆర్ చెప్పు ధూళికి కూడా సరితూగడు. ఇక రాహుల్ గాంధీ లీడర్ కాదు, రీడర్. జనగాంలో సర్పంచ్లతో ఆమ్, ఆత్మీయ సమ్మేళనంలో కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీ గౌరవ సభ కాదు, కౌరవ సభ అంటూ శాసనసభ భూతుల సభగా మారింది. అసెంబ్లీలో జరుగుతున్నటువంటి తీరుపై మండిపాటు వ్యక్తమైంది. ఇక ఉద్రిక్తగా ఉద్రిక్తంగా మారిన సింగరేణి భూసేకరణ వ్యవహారం, ఇండ్ల కూల్చివేతపై మండిపడ్డ గ్రామస్తులు ఇక తమకు న్యాయం చేయాలని బాధితుల వినతి, ఆందోళనకు దిగడంతో ట్రాఫిక్ జామ్. ఇక సంక్రాంతికి సరిపడా బస్సులు రద్దీని దృష్టిలో ఉంచుకుని తగు చర్యలు, ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చూస్తున్నాం. స్పెషల్ ఆపరేషన్స్ పై సమన్వయ సమావేశం. ఇక వివరాలు తెలిపిన ఆర్ఆర్ రీజనల్ మేనేజర్ శ్రీలత. ఇక దేవుళ్ళు మత విశ్వాసాలే, ఆ, ఇది స్వర్గసీమ శాండిల్వుడ్ ఫార్మ్స్ ఇతగాడి పెట్టుబడులు. అయితే ఆస్కార్ స్థాయిని మించి నటిస్తాడు, తన హావ భావాలతో మాటల మాయతో కప్పేస్తాడు. ఇక స్వర్గసీమ గ్రూప్ అమే ఆ, అమేయ లేఅవుట్ పేరుతో భారీ ప్రచారం, డీసీసీటీ పర్మిషన్, రేరా రిజిస్ట్రేషన్ అంటూ దొంగ నెంబర్లతో మోసం. నలభై రెండు ఎకరాల్లో వేస్తున్న లేఅవుట్ కి ఎలాంటి చట్టబద్ధమైన అనుమతులు లేవు. పెట్టుబడులు ఆకర్షించడానికి చేస్తున్న ప్రయత్నం ఇది. ఇది వేదాంతాలు వల్లిస్తూ అమాయకులు నిలువున ముంచుతున్న చంద్ర చంద్రశేఖర్. ఇతగాడిపై చర్యలు తీసుకుని వారిని రక్షించాలని డిమాండ్ చేస్తున్న ట్రేసా. అయితే ఈ మేరకు